మొంథా తుఫాన్ తీరం దాటుతోంది. ఓవైపు సముద్రంలో రాకాసి అలలు ఎగిసిపడుతున్నాయి. ఈదురుగాలులు పంజా విసురుతున్నాయి. ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, విశాఖ జిల్లాల్లో గాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. ఈదురుగాలుల ధాటికి బాపట్ల, తెనాలి, రేపల్లలో అనేక చోట్ల చెట్లు నేలకూలాయి. రోడ్డుకి అడ్డంగా నేల కొరుగుతున్నాయి. దీంతో వాటిని తొలగించే పనులు ఇంకొక వైపు ముమ్మరంగా కొనసాగుతూనే ఉన్నాయి. మరోవైపు విద్యుత్ వైర్లు తెగిపట్టడంతో కరెంటు సరఫరా నిలిచిపోయింది. అనేక గ్రామాలు చీకట్లో మగ్గుతున్నాయి. రెస్క్యూ టీమ్స్ యుద్ధ ప్రాతిపదికన కూలిన చెట్లని తొలగిస్తున్నారు. TV nine స్క్రీన్ మీద మనం చూపు చూస్తున్నాము బాపట్లలో పరిస్థితిని. చెట్లు ఎక్కడికక్కడ నేల కూలుతున్నాయి. ఎందుకంటే నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఈ ధాటికి ఎన్నో సంవత్సరాల వయసున్న చెట్లు కూడా కూలిపోతున్నాయి. రహదారులకి అడ్డంగా పడిపోయిన ఆ చెట్లని తొలగిస్తున్నారు. ఎప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపదికన రంగంలోకి దిగారు సిబ్బంది. రెస్క్యూ టీమ్స్, పోలీసులు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు అందరూ కూడా ఫీల్డ్ లో ఉన్నారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి ఇప్పటికే వాళ్ళందరికీ కూడా ఆదేశాలు వచ్చాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బాపట్ల సిచ్యువేషన్ చూస్తున్నారు. పడిపోయిన పెద్ద వృక్షాన్ని అక్కడి నుంచి తొలగించడానికి శ్రమిస్తున్నారు. కట్టర్స్ తో కట్ చేస్తున్నారు. మరోవైపు ఏలూరులో కూడా భారీ వృక్షాలు నేల కొరిగాయి. పోలీసులు రంగంలోకి దిగి వాటిని రహదారికి అడ్డంగా ఉన్న వాటిని తొలగిస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇక విశాఖలో బీభత్సమైన వాన కురుస్తోంది. మరోవైపు ఈదురుగాలులకి చెట్లు ఊగిపోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. పలు చోట్ల చెట్లు నేల కొరిగాయి. అలానే విద్యుత్ స్తంభాలు కూడా నేల కొరుగుతున్నాయి. అందుకనే చాలా గ్రామాల్లో విద్యుత్ సరఫరాని నిలిపివేశారు. చాలా గ్రామాలు చీకట్లో మగ్గుతున్నాయి. భారీ వృక్షాలు నేల కొరిగిపోతున్నాయి. ఈదురుగాలుల ధాటికి చెట్లు నేల కూలిన దృశ్యాలు మనం చూస్తున్నాము. కొంతమంది స్థానికులు అక్కడికి చేరుకొని వాటిని అక్కడి నుంచి తొలగించే ప్రక్రియ కొనసాగిస్తున్నారు. గొడ్డళ్లు తీసుకొచ్చి వాటిని నరికి అక్కడి నుంచి దారికి అడ్డంగా ఉన్న వాటిని తొలగిస్తున్నారు. ఆ తర్వాత వెహికల్స్ అక్కడి నుంచి ముందు కదులుతున్న దృశ్యాలు చూస్తున్నాము. ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది, రెస్క్యూ టీమ్స్, పోలీసులు అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. చెట్లు కూలిన ప్రదేశాల్లో వాళ్ళ శిథిలాలని తొలగిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.
మూల మొక్కలైపోయావా?